హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే అందరూ గుళ్ళో అయితే మొక్కు తెచ్చుకునేందుకు ఒప్పుకుంటారనమాట. ఇక రాజేమో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నాయని చెప్పేసి ఎలాగైనా సరే శృతి వాళ్ళ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు తీసుకురా అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే చెప్తుంది. ఇక శృతి దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలబ్బా అని చెప్పేసి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక శృతి ఏమో వాళ్ళ అమ్మనైతే కొత్త డ్రెస్ కొనుక్కోవాలని చెప్పేసి ఒక 5,000 ఇవ్వని చెప్పేసి అడిగితే 500 తప్పితే నా దగ్గర ఎక్కువ లేవని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే చెప్తుంది అనమాట. ఇంతలో శృతికి రాజు అయితే ఫోన్ చేసి 1,00,000 రూపాయలు నాకు ట్రాన్స్ఫర్ చేయవా అని చెప్పేసి అడుగుతాడు. ఇక శృతి అయితే షాక్ అయిపోయి నువ్వు కోటీశ్వరుడు అయ్యుండి నన్ను అడుగుతావేంటి డబ్బులు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక రాజు అయితే డబ్బంతా ట్రస్ట్ పేరు మీద ఉంది, పర్సనల్ పనులకు తీసుకుంటే లీగల్ సమస్యలు వస్తాయని చెప్పేసి కవర్ చేస్తారు. ఈరోజు మా డ్రైవర్ కూతురు ఎంగేజ్మెంట్ ఉంది, అతనికి ఇస్తానని మాట ఇచ్చాను, ఇవ్వకుంటే మాట పోతుంది, నువ్వు పంపిస్తావని నాకు తెలుసు, అర్జెంటుగా పంపించని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. సారీ బేబీ ఇవ్వలేను, మా వాళ్ళు కూడా క్యాష్ ఇంట్లో పెట్టుకోను, ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే, నాకు ఏదైనా కొనిపెడతారు కానీ డబ్బులు ఇవ్వరు అని చెప్పేసి శృతి అయితే చెప్తుంది. సరే వేరే చోట ట్రై చేస్తా అని చెప్పేసి రాజు అయితే ఫోన్ కట్ చేస్తాడు. ఇక శృతి అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట, 1,00,000 రూపాయల కోసం రాజు నన్ను అడగటం ఏంటి చీప్గా, రాజు నిజంగానే కోటీశ్వరుడా, రాజు ఎక్కడుంటాడో తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సీన్లో చంద్రకళకి ఎలాగైనా సరే ముద్దు పెట్టాలని చెప్పేసి ఇక విరాట్ అయితే ట్రై చేస్తూ ఉండగానే చంద్రకళ అయితే తప్పించుకుంటూ ఉంటుందన్నమాట. ఇక చంద్రకళను గట్టిగా పట్టేసుకున్న విరాట్ అయితే ముద్దు పెట్టడానికి ముందుకు అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో కామాక్షి అయితే వచ్చి చూస్తదన్నమాట. ఇక కామాక్షి వచ్చి గట్టిగా అరుస్తుంది, తలుపులు వేసుకుని ఉండొచ్చుగా అని చెప్పేసి అంటదనమాట. ఎందుకు వచ్చారు పిన్ని అని చెప్పేసి అనగానే పూజ సామాన్లో పాలు పంచదార యాడ్ చేసుకోండి అని చెప్పడానికి వచ్చానని చెప్పేసి చెప్పి వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత రఘురామ్ అయితే శాలిని పిలిచి వాటర్ తీసుకురమ్మ, టాబ్లెట్స్ కూడా తీసుకుంటారా అని చెప్పేసి ఇవ్వు అని చెప్పేసి అంటారనమాట. ఇక విరాట్ వచ్చి ఆఫీస్కి వెళ్తున్నట్టు చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో రఘురామ్కి శాలిని టాబ్లెట్స్ మార్చిన విషయం, తల మీద కొట్టిన విషయం గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. ఇక శాలిని వచ్చి టాబ్లెట్స్ ఇస్తే, రాక్షసి మళ్ళీ వచ్చావా, నా తల మీద కొట్టింది నువ్వే, టాబ్లెట్స్ మార్చింది నువ్వే, నీ గురించి అందరికీ చెప్తానని చెప్పేసి జగదీశ్వరిని అయితే పిలుస్తారనమాట. ఇంతలో చంద్రకళ అయితే వస్తుంది. ఇక రఘురామ అయితే చంద్రకళతో ఈ రాక్షసి నన్ను తల మీద కొట్టింది, మీ అత్తయ్యకు క్రాంతికి చెప్పాలని చెప్పేసి రఘురామ అయితే అంటూ ఉంటాడు అందరిని పిలవడానికి అని చెప్పేసి. ఇక రఘురామ అయితే వెళ్తూ ఉండగానే ఇక చంద్రకళ అయితే తను నించున్న మ్యాట్ అయితే లాగుతుందనమాట. ఇక రఘురామ అయితే కింద పడిపోయి పక్కనే ఉన్న షోకేస్ బొమ్మని కింద పడేస్తాడు. ఇక రఘురామ అయితే మొత్తం మర్చిపోతాడనమాట. ఇక అందరూ వచ్చి ఏమైంది ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఏదో చెప్పాలని వచ్చా గుర్తుకు రావట్లేదని చెప్పేసి రఘురామ అయితే అంటాడు. ఇక చంద్రకళనే ఏం లేదని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక రఘురామ అయితే వెళ్ళిపోతాడు. అసలు ఏమైంది అని చెప్పేసి శాలినిని క్రాంతి కామాక్షి అయితే అడుగుతారనమాట.
చంద్రకళ మావయ్యకి ఏదో నూరి పోసినట్లుంది, దానికి మావయ్య అవును అంటున్నారు, నేనే తలపై కొట్టినట్టు ఈవిడ నూరి పోస్తున్నట్లుందని చెప్పేసి చంద్రకళని అయితే ఇరికిస్తుందన్నమాట. ఇక శాలినిని కాపాడిన చంద్రకళని మొత్తానికైతే ఇరుక్కుంటుంది. ఇక క్రాంతి శ్యామల అయితే చంద్రకళని అయితే తిడుతూ ఉంటారన్నమాట. ఇంకోసారి చేస్తే అస్సలు మర్యాద ఉండదని చెప్పేసి ఇక క్రాంతి కూడా వదిన ఇంకోసారి ఇలా చేస్తే మర్యాద ఉండదని చెప్పేసి చంద్రకళకి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక శృతి ఏమో ఇక రాజుకు తెలియకుండా ఎలాగైనా సరే తన కోటీశ్వరుడా కాదా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక కొత్త కారులో రాజు రావడం చూసి డౌట్ పడుతూ ఉంటుంది. మీ ఇంటికి తీసుకెళ్ళని చెప్పేసి శృతి అయితే అనగానే రాజు అయితే షాక్ అయిపోతాడు. ఎలాగైనా మేనేజ్ చేయాలని చెప్పేసి అనుకుని రాజు అయితే ముందు కాఫీ షాప్కి వెళ్ళి ఆ తర్వాత ఇంటికి వెళ్దాం, ఈలోపు సర్వెంట్స్కి కాల్ చేసి ఇల్లు బాగా సర్దమని చెప్తాను అని చెప్పేసి వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తారనమాట రాజు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.